ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అప్పుడు తృప్తికి దక్కిన ఛాన్స్ ఇప్పుడు ఆలియాకి దక్కుతోందని మాట్లాడుకుంటోంది ఇండియన్ సినీ ఇండస్ట్రీ. డార్లింగ్ ప్రభాస్తో నటించాలనే కోరిక నాయకుల అందరికీ ఉంటుంది కదా. ఆ క్రమంలోనే ఇప్పుడు ఆలియా డ్రీమ్ నెరవేరే సందర్భం వచ్చిందనే మాటలు వినిపిస్తున్నాయి. నిజంగానే అది వర్కౌట్ అవుతుందా?
ప్రభాస్తో దీపిక మరోసారి నటించబోతున్నారు. కల్కిలో స్క్రీన్ మీద హల్చల్ చేసిన ఈ జోడీని స్పిరిట్ కోసం మళ్లీ చూడబోతున్నామని అనుకున్నారు జనాలు. అయితే స్పిరిట్ నుంచి దీపిక వెళ్లడం, ఆ ప్లేస్కి తృప్తి దిమ్రి సెలెక్ట్ కావడం వెంట వెంటనే జరిగిపోయాయి. యానిమల్లో చోటా బాబీగా నటించిన తృప్తికి ఇంత రేంజ్ ఉన్న క్యారెక్టర్ ఇచ్చారంటే సందీప్ గట్స్ సూపర్ అని మెచ్చుకున్నారు చాలామంది. దీపికను తృప్తి రిప్లేస్ చేసిన వార్త అప్పట్లో హాట్ టాపిక్. అది కాస్త చల్లారేలోపే దీపిక గురించి మరో వార్త బయటకొచ్చేసింది. అదే కల్కి 2లో ఆమె లేరు అని. కల్కి ఫస్ట్ పార్ట్లో సుమతి క్యారెక్టరే మెయిన్. సెకండ్ పార్ట్లోనూ ఆమె క్యారెక్టర్కి చాలా ప్రాధాన్యతుంది. అలాంటప్పుడు ఆమెను రిప్లేస్ చేసేవాళ్లు ఎవరున్నారు అనే చర్చ షురూ అయింది. సందీప్ చెప్పినట్లు వెంట వెంటనే తమ హీరోయిన్ని డిక్లేర్ చేయలేదు నాగశ్విన్. దాంతో కల్కి 2లో నటించే అవకాశాలు ఎవరెవరికున్నాయా అని ఆరా తీస్తున్నారు జనాలు. లేటెస్ట్గా ఈ లిస్ట్లో ఆలియా పేరు గట్టిగా వినిపిస్తోంది. తన ప్రాజెక్టుకి ఆలియా పర్ఫెక్ట్ అని నాగి ఫిక్స్ అవుతున్నట్లు టాక్ నడుస్తోంది. అదే నిజమైతే దీపికను మరిపించాల్సిన బాధ్యత ఆలియాపై ఉన్నట్లే.